నో చెప్పడంలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా? My dear, no చెప్పడంలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారంటే మీ యొక్క వాల్యూస్ కి మీరు రిజనేట్ అవ్వట్లేదు, అంటే మీ వాల్యూస్ పరంగా మీరు ఫోకస్ చేయట్లేదు. మరి నో చెప్పడంలో మన ప్రాబ్లం ఫేస్ చేయకుండా, ఎదుటి వాళ్ళు హర్ట్ అవ్వకుండా, ఎంత పాజిటివ్ గా వాళ్ళ మన రిలేషన్స్ ని గ్రో చేసుకుంటూ ఈజీగా నో ఎలా చెప్పాలనేది ఇప్పుడు మనం చూద్దాం. ఎస్, నేను నో చెప్పడంలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా లైఫ్లో నా వాల్యూస్కి నేను ఫోకస్ చేయలేక వేరే వాళ్ళ వాల్యూస్ కోసం వర్క్ చేస్తూ ఆ ప్రెషర్ వల్ల నేను స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను నో చెప్పడంలో స్ట్రగుల్స్ ఫేస్ చేయడం గల మెయిన్ రీజన్ నా వాల్యూస్ పరంగా నేను ఫోకస్ చేయలేకపోవడం. నేను వాల్యూస్ పరంగా ఫోకస్ చేయలేకపోతున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా లైఫ్లో ప్రతి ఏరియాలో స్ట్రగుల్స్ ఉన్నప్పటికీ కూడా, నా లైఫ్లో ఫోకస్ చేయాలో తెలియక నేను ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. I'm sorry my body, please forgive me, thank you, I love you. ఈ రోజు నుండి హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నా లైఫ్లో ప్రతి ఒక్క ప్లేస్లో ఎక్కడ నో చెప్పాలి, ఎక్కడ ఎస్ చెప్పాలో ప్రతి ప్లేస్లో ఈజీగా నో చెప్తూ, ప్రతి ప్లేస్లో ఈజీగా ఎస్ చెప్తూ, ఎక్కడ ఎలా స్పందించాలో దాని మీద హండ్రెడ్ పర్సెంట్ బాధ్యతగా ఫోకస్ చేస్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. నా లైఫ్లో ప్రతి ఏరియాలో నేను స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను నో చెప్పడంలో స్ట్రగుల్ ఫేస్ చేస్తూ, మనీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ కూడా, హెల్త్ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూ, నా రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను ప్రతి ఒక్కరికి రెస్పాండ్ అవుతూ నా లైఫ్లో నేను నా ఫోకస్ మిస్ అవుతున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. I'm sorry my body, please forgive me, thank you, I love you. Yes, ఈఎఫ్టీని ఇలా మీరు ఫోకస్ చేయడంలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్న ఇష్యూస్ పరంగా యూజ్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఈఎఫ్టీ నో అని టైప్ చేయండి.